Hi, నేను మీ Mehreen Pirzada.
Congratulations for Volga videos.
Congratulations, Volga Video, for 17 million.
Hi madam.
Hi అండి, నమస్కారం.
నమస్కారం. మీ పేరు?
నా పేరు Anushree Reddy.
Anushree. Yes.
Yes.
Okay. Present Andhra ఏమంటాం, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కాంపిటీషన్స్ జరుగుతున్నాయి కదా మేడం. ఈ కాంపిటీషన్లో ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు?
మిస్ యూనివర్స్ ఆంధ్రప్రదేశ్ ఫైనలిస్ట్లో అయితే టోటల్ 15 మెంబర్స్ అండి.
ఓకే.
ఎస్.
దీని తర్వాత నెక్స్ట్ ఏంటండి ప్రాసెస్? మొత్తం మీ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
సో ఇప్పుడు ఏంటంటే నార్మల్గా ఒక స్టేట్కి ఆడిషన్స్ జరుగుతాయి.
ఓకే.
ఆడిషన్స్లో వచ్చిన మెంబర్స్లో టాప్ 15 are top 20 select చేసుకుంటారు. ఇప్పుడు మేము టాప్ 15 అనమాట.
Okay.
So ఇప్పుడు మా 15 మెంబర్స్కి ఒక ఫినాలే జరుగుతుంది.
ఓకే.
ఆ రోజు మాకు ఈ మొత్తం ప్రాసెస్లో we have talent round, we have interview, we have question answers round and మా వాక్ అని జడ్జ్ చేస్తారనమాట.
Okay.
So on the finale day ఒక్కరిని చూస్ చేసుకుంటారు as the queen of Miss Universe Andhra Pradesh.
Okay. Okay.
ఆ తర్వాత మేము మిస్ యూనివర్స్ ఇండియాకి వెళ్తాం. ఇలా ప్రతి స్టేట్ నుంచి ఒక్కొక్కరు వస్తారనమాట.
Okay.
వాళ్ళలోంచి again there will be one Miss Universe India.
Okay. Next వాళ్ళంతా మిస్ యూనివర్స్కి కాంపిటీట్ చేస్తారు.
Miss Universe వరల్డ్కి వెళ్తారు.
అంటే నేషనల్, మన ఇండియా తరఫున.
ఎస్, ఇండియా తరపు నుంచి ఇంటర్నేషనల్కి వెళ్తారా.
ఎస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎక్కడి నుంచి మేడం? అంటే మీ ప్రాపర్?
విజయవాడ అండి.
విజయవాడ నుంచి వచ్చారా? ఎస్. అంటే దీనికి ఎన్ని రోజులుగా మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు?
ఓకే, నేను కరెక్ట్గా చెప్పాలంటే I been practicing from 2 years.
Okay.
Okay, అంటే ప్యాజెంట్రీ ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే it is finding yourself.
Okay.
మనం we have to be our healthiest version, we have to be mentally, physically fit. So మనం ప్రతి దాంట్లో గ్రూమ్ చేసుకోవాలన్నమాట. So it is a yearly process, long term process, but yeah, I've been doing.
Yes.
Let's hope for the best.
Okay madam. ఎప్పుడుంది madam ఇప్పుడు మిస్ ఆంధ్ర?
7th ఉందండి, 7th of June.
7th. Yes. Next మనకు మీ నేషనల్ ఎప్పుడు ఉండొచ్చు?
నేషనల్ ఉంటే will be having August or September.
Okay madam. Madam, మెయిన్గా మనకి మీరు ట్రైన్ అవుతున్నారు కదా, ఈ ట్రైనింగ్ అంటే ఇప్పుడు కొత్త వాళ్ళు కూడా వస్తుంటారు కదా, వాళ్ళకి వాళ్ళు ఏదైనా రావాలంటే వాళ్ళకి ఏదైనా సజెషన్స్ ఉంటున్నాయా?
ఓకే, సో నార్మల్గా అయితే ఇప్పుడు డాక్టర్ సునీత గారు, they are starting academy here in Hyderabad.
Okay.
జనరల్గా ఇలాంటి ప్యాజెంట్ ట్రైనింగ్ అకాడమీస్ ఇంటర్నేషనల్గా బాగుంటాయి లేదా బాంబేలో బాగుంటాయి. సో మన తెలుగు స్టేట్స్లో ఇంకా లేదనమాట. బట్ Doctor Sunitha గారు is taking a awesome initiative.
Yes. Okay.
So she starting here. So మనం ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉంటుంది.
Okay.
So if you take a course there, they'll groom us how we have to sit, how we have to eat, ఎలా మాట్లాడాలి, మనల్ని మనం ఎంత మంచిగా ప్రజెంట్ చేసుకోవాలి, ఒకరి కోసం మనం ఎలా నిలబడాలి, ఇవన్నీ మనకి నేర్పిస్తారనమాట.
Yes madam, ఇది మెయిన్గా మిస్ యూనివర్స్ అంటే ఇది అందాల పోటీ కదా. సో మన బాడీ అంటే దీన్ని అందంగా కనవడం కోసం మీరు తీసుకునే జాగ్రత్తలు ఏంటి మేడం? ఫుడ్ పరంగా కానీ ఎక్సర్సైజ్ పరంగా కానీ దీని తర్వాత?
ఓకే అండి. సో ఫస్ట్ మనం మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి. We are strong, we are confident. మనము ఒక డ్రీమ్ అనుకుంటే దాన్ని మనం ఖచ్చితంగా చేయగలమండి. కాకపోతే మనం దాన్ని కష్టపడాలి. So I have been regularly doing gym and ఫీమేల్స్కి ఎస్పెషల్గా ప్లీజ్ don't To think that జిమ్కి వెళ్ళే వాళ్ళు హీరోయిన్స్ are models అనే కాదు, హెల్త్కి కూడా ఇంపార్టెన్స్ ఉంటుంది. And my skin care is really simple. Skin and hair చాలా important. And my skin care is really simple. I use a moisturizer and sunscreen and night ఒక సిరమ్, that's it. And మంచి ఫుడ్ తినాలి అండి. ఇన్నర్ నుంచి స్ట్రెంగ్త్ ఉంటే మన హెయిర్, స్కిన్, నెయిల్స్ అన్నీ బాగుంటాయి, బోన్స్ కూడా హెల్తీగా ఉంటాయి. So eat good food, just do exercise, that's all I would say.
Me ultimate goal ఎలాగో మిస్ universe ఉంటుంది, అది కాకుండా ఇంకేమున్నాయి madam goals?
Yes, I aspire to build homes అండి, స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్. Because ఈ రోజుల్లో ఒక హైదరాబాద్లో ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు అనేది ఒక కల. సో ఒక ఇల్లు కొనుక్కోవాలంటే అన్నీ అందరి స్థాయిలో ఉన్నాయి. So I want to build a homes in affordable way, so where people can call a space their home, where dreams are begin. నాలాంటి చిన్న చిన్న అమ్మాయిలు ఎంతోమంది మిస్ ఇండియా అవ్వాలి, లేదా నేను ఒక డాక్టర్ అవ్వాలి అని అలాంటి కలలు నేను చేసిన దాని నుంచి మొదలవ్వాలి అనేది నా కోరిక.
Okay ma'am. మిమ్మల్ని బిగ్ స్క్రీన్ పైన చూడొచ్చా?
ఒక మంచి ఉమెన్ ఎంపవర్మెంట్ కాన్సెప్ట్ వస్తే తప్పకుండా మీరు నన్ను చూస్తారు.
ఓకే, thank you అండి, all the best.
Thank you so much అండి, thank you.
Hi, నా పేరు రోహిత్.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. Volga videos, do subscribe to Volga videos.
Congratulations to Volga Videos.
Please subscribe Volga Videos.
Please do subscribe to Volga Videos.
Congratulations for Volga Videos.
Congratulations to Volga Videos. Please subscribe Volga Videos. Thank you.